నమస్తే అండి, నేను రామకృష్ణారావు. నూట యాభై గజాలు, ఈస్ట్ ఫేస్, ముప్పై నలభై ఐదు ఎల్ఆర్ఎస్ ఫుల్ పేడ్ ప్లాటు. ఈ పాత కడీలు ఉన్న ప్లాటు ముందు కనిపిస్తున్న బేస్మెంట్ పక్కన సేల్కు ఉంది. ఈ రోడ్డు ప్లాట్ ముందున్న twenty five feet road, electricity, drainage, Krishna water కూడా ఇదే ఏరియాలో అందుబాటులో ఉంది. ఈ ప్లాట్ లొకేషన్ విజయవాడ హైవేలో పెద్దంబర్పేట A one bakery back side, highway నుండి వన్ కిలోమీటర్ దూరంలో సేల్కు ఉంది. ఏ వన్ బేకరీ పక్క లైన్లో ముందు కనిపిస్తున్న సీసీ రోడ్లో వన్ కిలోమీటర్ వచ్చినట్లయితే శ్రీలక్ష్మి కుటీర్ గేటెడ్ కమ్యూనిటీ హౌసింగ్ ప్రాజెక్టు పక్కనున్న లేఅవుట్లో ముందు కనిపిస్తున్న బేస్మెంట్ పక్కన ఈ పాత కడీలో ఉన్న ప్లాటు సేల్కు ఉంది. చిన్న ప్లాటు, మంచి మెజర్మెంట్ ఉంది. ముప్పై నలభై ఐదు, east face, L R S full paid plot, twenty five feet road అన్ని అందుబాటులో ఉన్నాయి. డ్రైనేజ్, కృష్ణ వాటర్, ఎలక్ట్రిసిటీ, హైవే నుండి వన్ కిలోమీటర్. ఈ ప్లాట్ కొనే ఆలోచన ఉన్నట్లయితే హయత్ నగర్ వచ్చి కాంటాక్ట్ చేయండి. మీకు ప్లాట్ చూపించడం జరుగుతుంది. నచ్చితే డైరెక్ట్గా పార్టీ టు పార్టీ మీటింగ్ ఉంటుంది. Per square yard thirty four thousand చెప్తున్నారు, negotiable. Please like and subscribe my channel. Thank you.